Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఏంది అడవిలో ఇంత జనాలు అనుకుంటున్నారా? శ్రీశైలం నడిచి వెళ్తున్నానండి. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను ఆల్రెడీ మంజుల సారీ తులసి కిచెన్స్లో ఆల్రెడీ షేర్ చేశాను. ఎవరైనా చూడాలనుకునే వాళ్ళు ఆ ఛానల్కి వెళ్ళి చూడొచ్చు. చూసారా ఎంతమంది వెళ్తున్నారో? ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో సేమ్ శ్రీశైలం వెళ్ళేంత వరకు ఇంతే మంది అండి, అసలు తగ్గనే లేదు ఎక్కడ కూడా. అంతే మందితోనే శ్రీశైలం నడక అన్నది జ జరిగిందనమాట. సో ఇక్కడ పిల్లలు వచ్చేసి డబ్బులతో చూసారా అడవిలో ఎట్లా ఆడుతున్నారో. మేము లైట్స్ వేసి అక్కడికి చూస్తూ ఉన్నాం, చూస్తుంటే నన్ను ఆపుతారేమని చెప్పేసి అసలు ఆపట్లేదు. ఇంతలోపు వేరే వాళ్ళు వచ్చేసి ఆ పిల్లలు ఆడుకుంటున్నారని చెప్పేసి వాళ్ళ చేతులలో ఉండే డబ్బులు ఆ పిల్లోడు తీసుకొని వెళ్తే ఎట్లా మొత్తుకుంటున్నారంటే ఇంకా మళ్ళీ డబ్బులతో ఆట ఆడతారని చెప్పేసి అరిచి ఇచ్చేసారనమాట. సో మొత్తానికైతే నాలుగు తీరన్న దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి వ్లాగ్ వచ్చేసి నేను ఆ ఛానల్లో పెట్టాను, ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు. ఈ ఛానల్లో నేను ఎక్కువ పెట్టలేదండి, ఎందుకంటే ఎక్కువ నేను షూట్ చేసుకోలేదు. నైట్ టైం వెళ్ళాం కాబట్టి ఆ జనాలు, ఆ దుమ్ము మామూలుగా లేదండి బాబు దుమ్ము, అసలు ఆ దుమ్ముకు గొంతు కూడా పోయిందనమాట మాకైతే. చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా గ్యాప్ అన్నది లేదు. సో ఇట్లే ఉన్నారండి శ్రీశైలం వెళ్ళేంత వరకు, ఎక్కడా కూడా జనాలు ఖాళీ లేకుండా అంతమంది నడుస్తూ వచ్చారనమాట. సో అందరికీ శివయ్య అనుగ్రహం ఉందేమో మరి, అవును, శివయ్య అనుగ్రహం లేని ఇంతమంది అయితే ఉండరు. సో మీకు ఇక్కడ నాగులు ఈరన్న దగ్గర స్వామివారిని చూపిస్తాను చూడండి. ఎందుకంటే చాలా మంది నడిచి వెళ్ళ వెళ్ళలేని వాళ్ళు ఉండొచ్చు కదా, సో వాళ్ళకి స్వామిని చూపిద్దామని చెప్పేసి లైట్ వేసి పెట్టాను. లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడ అన్నకు వచ్చింది అనమాట లైటింగ్, అదంతా కూడా అన్ననే పెట్టించిండే. ఈ ఇయర్ అన్నకు రాలేదు అది. సో కాబట్టి ఇక్కడ లైట్ వేసలేరు. యాక్చువల్గా అయితే కనుక లైట్ ఉంది అంటే కనుక ఇంకా మనకు కనిపిస్తుంది. ఇవి ఫోన్లో ఉండే లైట్స్తోనే తీసాను, అక్కడికి ఏదో కనిపించింది అనమాట కొద్దిగన్నా. లేదంటే కనుక అసలు చాలా కష్టంగా ఉందన్నమాట, నడవడానికి కూడా ఇబ్బందిగా ఉండేంత ఉంది అంతమంది ఉండటం వల్ల. నాగులూటి ఈరన్న కాడ నుంచి పెచ్చెరు వెళ్ళే వరకు ఒక రెండు మూడు కిలోమీటర్ల వరకు మెట్లు ఉంటాయండి. ఆ మెట్లు ఎక్కిన తర్వాత సాఫీ రోడ్ వస్తుంది. సో మొత్తానికైతే కనుక ఫైవ్ అవర్స్ పడుతుంది పె పెచ్చెరువు దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళటానికి, చాలా టైం పడుతుంది. మధ్యాహ్నం పూట వెళ్ళినట్లయితే కనుక ఎండకు అస్సలు వెళ్ళలేము కాబట్టి నైట్ టైం అయితే కొంచెం ప్రశాంతంగా పోవచ్చు అని చెప్పేసి మేము నైట్ బయలుదేరాము. సో ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి స్వామివారు, నాగులూటి ఈరన్న దగ్గర ఉండే వీరభద్రుడు అనమాట. సో మామూలుగా లేరండి జనం. ఈ జనంలో దొబ్బుకుంటూ చేసుకుంటూ తోసుకుంటూ తోసుకుంటూ స్వామిని దర్శించుకునేసరికి చాలా టైం అయితే పట్టింది మాకైతే. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడనే కొంచెం ముందుకు వెళ్ళామంటే కనుక భోజనాలు పెడతారండి. సో అక్కడ భోజనం చేసేసుకొని ఇంకా నెక్స్ట్ మేము మళ్ళీ ఇక్కడ నుంచి బయలుదేరాలి. సో ఇక్కడ నుంచి బయలుదేరే వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ పెట్టానని చెప్పాను కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే ఆ ఛానల్కి అయితే వెళ్ళి చూడండి. అండ్ మేము శ్రీశైలం వెళ్ళి వచ్చిన తర్వాత వ్లాగ్ ఈ వీడియోలో నేను షేర్ చేయబోతున్నాను. సో ఇది వచ్చేసి నెక్స్ట్ మేము శ్రీశైలం వెళ్ళొచ్చిన తర్వాత మార్నింగ్ అన్నమాట. సో జాకోట్ చూడండి ఎంత ప్రశాంతంగా కూర్చున్నాడో. ఉదయం పూట బయటనే కూర్చుంటాడండి, చల్లగా ఉంటది అని చెప్పేసి. ఈ మధ్య లోపలికి వెళ్ళు అంటే మరసంగా వెళ్తాడు, రా అంటే వస్తాడు. బయట ఎవరైనా వస్తున్నారంటే కనుక మా పైన అక్క వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి బాగా అలవాటు అయిపోయినాడు. జాక్ నువ్వు లోపలికి వెళ్ళు మేము వెళ్ళాలి అని చెప్పేసి అంటే చాలు మరసంగా ఇంట్లోకి వచ్చి వాడి ప్లేస్ అన్నమాట ఇది. ఈయనేమనుకుంటాడు, ఈ ప్లేస్ తప్ప వేరే ప్లేస్ ఎక్కడ అనుకోడు, వాడికి ఇష్టమైన ప్లేస్ అదే. ఇంకా ఇంటి ముందు అయితే నీళ్ళు చల్లింది కానీ లక్ష్మి ఇంకా ముగ్గు అయితే వేయలేదు. ప్రజా ప్రస్తుతానికి టైం వచ్చేసి ఏడున్నర అవుతుంది. సో క్లైమేట్ ఇలా ఉందన్నమాట. ఇంకా లేసాను అంటే ఖచ్చితంగా చౌడమ్మ తల్లికి ఇంటి దగ్గర నుంచి నమస్కారం చేసుకుంటాను అనమాట నేనైతే. ఇంకా లక్ష్మి లోపల అంతా క్లీన్ చేస్తుంది కదా అని చెప్పేసి నేను బయట నిలబడ్డాను. జాకన్ బయటికి రా అని చెప్పేసి అంటేనే వచ్చాడు. చూడండి ఎంత బాగా వింటాడో, బాగా చెప్పిన మాట వింటాడు అనమాట. సో పిలిస్తాను, వచ్చి నిమ్మరసంగా నిలబడినాడు అనమాట. పెద్దగా అయిపోయినాడు, చాలా రోజులు అవుతుంది జాకన్ అసలు మీ అందరికీ చూపించక కదా. బాగా పెద్దగా అయిపోయినాడు, పొడవుగా అయిపోయినాడు అనమాట. అదేమంటారు, అడ్డంగా ఊరినాడు. అస్సలు అన్నమే తింటలేడండి. మా ఇంటికి ఎదురుగా చికెన్ షాప్ ఉంది. సో నేను ఎప్పుడన్నా ఊరికి వెళ్ళి రాలేకపోతాను అనుకోండి, అప్పుడు ఆ చికెన్ సెంటర్ దగ్గర ఉండే ఒక అన్న దానికి బాగా చికెన్ కాళ్ళు వేసి అలవాటు చేసినాడు. అవి తిని అలవాటైంది. అసలు అన్నమే తినడం లేదు. రెండు మూడు రోజులైనా అన్నం పెట్టినా కూడా అంత వేస్ట్గా పడేయాల్సిందే తప్పితే తిననే తినదన్నమాట. నేను పెట్టకున్నా కూడా అన్నానికి ఆశించుకోదు. ముక్కలు వేసినామంటే మాత్రం మె బాగా మెత్తుతుంది కానీ అన్నం మాత్రం అస్సలు తినదన్నమాట. ఇంకా దాన్ని దాని రూమ్లో పెట్టేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయి లోపలికైతే వచ్చేసాను అనమాట. సో లోపలికి వచ్చిన వెంటనే ఫస్ట్ అమ్మ పాటలు పెట్టుకొని వినుకుంటా పని చేసుకుంటానండి. లలితమ్మ పాటలు కానీ లేదంటే కనుక శివయ్య పాటలు కానీ ఇట్లా ఏవైనా సరే పాటలు పెట్టుకొని వినుకుంటా పని అయితే చేసుకుంటాను. పూజ చేసుకుంటాను ఫస్ట్, తర్వాతనే ఇంకా టిఫిన్ కానీ మధ్యాహ్నం భోజనానికి కానీ. ఎందుకంటే ఇద్దరమే ఉంటాం కదా, టిఫిన్ నాకు ఒక్కదానికే మోస్ట్లీ, మా ఆయన మార్నింగ్ తిన్నాడు, మధ్యాహ్నానికి అయితే ఇద్దరికి భోజనం ఉంటుంది. నేను కర్నూలుకు వెళ్ళానంటే కనుక మా ఆయనకు ఒక్కటే ఉంటుంది అనమాట. అందులోనూ ఈరోజు వచ్చేసి ఎల్లమ్మ ఉందండి, వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు చేస్తున్నారు. సో కాబట్టి ఎల్లమ్మ ఫంక్షన్కి వెళ్ళాలి. సో ఎల్లమ్మ ఫంక్షన్కి వెళ్ళాలి అంటే కనుక చేసుకున్నామంటే వంట అయిపోదు కదా, అందుకే ఈ రోజు అయితే వంట అయితే ఏం చెయ్యను. నైట్ వచ్చిన తర్వాత ఇద్దరికి ఫ్రెష్గా చేసుకుందాంలే అని చెప్పేసి అనుకుంటున్నా. ప్రస్తుతానికైతే కనుక పూజ చేసుకుంటాను. ఖచ్చితంగా రోజు పూజ చేసుకుంది అసలు బయటకైతే వెళ్ళను. ఎంత లేట్ అయినా సరే నాకు దీపం అయితే ఇంట్లో వెలిగిస్తానన్నమాట. వచ్చిన తర్వాత ఎంత నైట్ అయినా సరే రాత్రి స్నానం చేసి దీపారాధన వెలిగించుకుంటాను. అది వచ్చేసి ఫస్ట్ నుంచి చేసింది అయితే కాదు, మా ఎందుకంటే అబద్ధం ఆడకూడదు కాబట్టి చెప్తున్నా. నాకు పరిపూర్ణానంద స్వామి లలిత సహస్రనామాలు ఎప్పుడైతే చేస్తున్నానో అప్పటి నుంచి అది అలవాటు అయిపోయింది అనమాట. ఖచ్చితంగా దీపం అయితే వెలిగించాలి, దీపం వెలిగించలేదంటే కనుక అసలు మనసు ఒప్పుకోదన్నమాట. అది అలవాటు అయిపోయింది. సో ఇంకా పాలైతే వేడి చేద్దాము, పాలు తోడేసి వెళ్ళొచ్చు అని చెప్పేసి పాలైతే పెట్టేశాను అనమాట గ్యాస్ పొయ్యి మీద. ఇవి కాగబెట్టి తోడేసి వెళ్ళానంటే నైట్కి పెరుగు అయిపోతుంది. మాకు ఇంకా ఏదైనా ఒకటి వచ్చి చేసిన తర్వాత ఒక కర్రీనో లేదంటే ఇంత చారు రసమో పెట్టుకున్నామంటే సరిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ పాలు అయితే వేడి చేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా దేవుడి దగ్గరికి అయితే బయలుదేరాను అనమాట. అన్ని ఫోటోలు ఉన్నాయి, మీకు ఎంతసేపు పడుతుంది పూజ చేయడం అని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉంటారు. నేను రోజు పటాలు అయితే కడగనండి, సో కాబట్టి నాకు ఎక్కువ టైం అయితే పట్టదు. నేను పూలు తీసేస్తాను రోజు. అలాగే విగ్రహాలన్నీ తీసి పక్కన పెట్టి దేవుని రూమ్ దేవుని గది కాడికి క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టి దేవుళ్ళని కుంకుమ పెడతాను విగ్రహాలకి. పువ్వుల అలంకరణ చేసుకొని దేవుని కూడా క్లీన్ చేసేసుకొని పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఖచ్చితంగా మనం ముత్తైదువులం పూజ చేసేటప్పుడు పువ్వు పెట్టుకొని చేస్తే చాలా మంచిది. సో ఇది కూడా నాకు అలవాటైంది కార్తీక మాసం నుంచనే చెప్తాను నేనైతే. కరెక్ట్గా కార్తీక మాసం అప్పటి నుంచి అసలు రోజు లలిత సహస్రనామం చదువుతున్నానా, ఎంత ఆనందంగా ఉంటుందంటే మనసు అబ్బా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎన్ని సమస్యలున్నా ఖచ్చితంగా మనిషి అన్నాక సమస్య ఉంటుంది. ఆ సమస్యలు ఎన్ని ఉన్నా కూడా ప్రశాంతంగా ఉండాలి అంటే మాత్రం నిజం చెప్తున్నా, లలిత సహస్రనామం చదవండి, ఆ ప్రశాంతతని మీరే చూస్తారనమాట. ఎందుకు చెప్తున్నానంటే నాకు కూడా ఫస్ట్ లలిత సహస్రనామం వచ్చేది కాదనమాట చదవడానికి. రోజు అట్లనే చదువుకుంటూ ఉండేదాన్ని, లేదంటే ఎప్పుడైనా పండుగలప్పుడు చదువుతూ ఉండేదాన్ని. అట్లా చదివి చదివి నాకు కొంచెం చదవడం అయితే వచ్చిందనమాట. తర్వాత తర్వాత నవరాత్రులలో చదివేదాన్ని అనమాట. మొన్న కార్తీక మాసం అప్పటి నుంచి పరిపూర్ణానంద స్వామి వంద కోట్ల కుంకుమార్చన చేపించాడు కదండి. సో అప్పటి నుంచి మహాశక్తి యాగంలో మేము పాల్గొన్నాము. నెల రోజులు నేను కూడా లలిత సహస్రనామం అయితే చేశాను. అప్పటి నుంచి ఇంకా నాకు బాగా నోటికి వస్తుంది అనమాట, బాగా చదవడం అయితే వస్తుంది. ఈరోజు మా అమ్మలందరూ కూడా బంతి పువ్వులు ఉన్నిందనమాట. నేను శ్రీశైలం వెళ్ళక ముందుకే కొన్ని తెచ్చిపెట్టుకేంటి, వచ్చిన తర్వాత పూలు లేకుంటే ఇబ్బంది అవుతుందని ఆ బంతి పువ్వులు కొన్ని గులాబీలు ఉంటే ఆ గులాబీలు పెట్టి ఇలా అలంకరణ అయితే చేశాను అనమాట బంతి పువ్వులతో. లలితమ్మ వచ్చేసి మా ఇంటికి బాలా త్రిపుర సుందరమ్మని తీసుకొని వచ్చిందనమాట. యాక్చువల్గా నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేటప్పుడు లలితమ్మ మాత్రమే ఉన్నింది ఫోటోలో, కానీ నేను ఆర్డర్ పెట్టిన తర్వాత వచ్చింది కదా మా ఇంటికి, వచ్చినటువంటి ఫోటోలో బాలా త్రిపుర సుందరి కూడా ఉందన్నమాట. సో మేము అప్పుడు కాకినాడ వెళ్ళినప్పుడు బాలా త్రిపుర సుందరి అమ్మవారిని చూడడానికి వెళ్ళాము. అమ్మ దర్శనం కాలేదని చాలా బాధపడుకుంటూ వచ్చాను అనమాట నేను. నువ్వెందుకు బాధపడతావమ్మా, నేనే మీ ఇంటికి వస్తానులే అని చెప్పేసి అమ్మ వచ్చేసింది అనమాట మా ఇంటికి. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. సో ఇంకా అమ్మకు పూలతో అలంకరణ చేసిన తర్వాత ఉదిబత్తులు వెలిగించేసేసి తర్వాత ఖచ్చితంగా హారతి అయితే పొద్దున సాయంత్రం ఇస్తానండి నేను. అది కూడా కర్పూరంతో ఇవ్వను, ఒత్తులతో ఇస్తాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ లలిత సహస్రనామం, అలాగే ఖడ్గమాల చదువుతాను అనమాట. సో నాకు చాలా మంది అడుగుతున్న డౌట్ ఏంటంటే ఖడ్గమాల చదవచ్చు అక్క రోజు అని అడుగుతున్నారు. నాకైతే పరిపూర్ణానంద పరిపూర్ణానంద స్వామీజీ చెప్పినప్పటి నుంచి రోజు చదువుతున్నానండి. బాగుంది, నా వరకు అయితే నేను హ్యాపీగా ఉన్నాను.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశార్య క్రోధాకారంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభ పూర్ణ మచ్చత్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురు విద్య మణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విప్రాజ దళికస్తర శోభిత ముఖచంద్ర కళంకావ మృగనాభి విశేషక వదన స్మరణ మాంగళ్య గృహ తోరణ చిల్లిక భక్తలక్ష్మీ పరివాహ చల్మనీనాబలోచన నవచంపక పుష్పాప నాసా దండ విరాజత తారాకాంతి తిరస్కారీ నాసాభరణభూషిత కదంబమంజరి క్లిప్త కర్ణపూర్ణ మనోహర తాటంకయుగలీభూత తపనోడుపమండల పద్మరాగ శిలాదర్శ పరిభావిక పోలభం నవవిందుమ బింబశ్రీ నక్యాదిం రథనచ్చద శుద్ధ విజ్ఞాకురాకాద ద్విజ భక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భశ్చరికశ్యపిం మందస్మిత ప్రభాపూర్ణ మజ్జత్ కామేశ మానస అనాకలిత సందృశ చుంబుక శ్రీ విరాజిత కామేశ బంధ మాంగళ్య సూత్ర శోభిత కందర.
కుంకుమార్చన ప్రతిరోజు ఖచ్చితంగా చేస్తానండి. నాకు అట్లా చేసినప్పటి నుంచి చాలా చాలా బాగుంది, మనసు ప్రశాంతంగా ఉండటము. ఇంకా నేను ఏదైనా అనుకున్నాను అంటే కనుక అది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. సో ఇది కార్తీక మాసం నుంచి కంటిన్యూగా ప్రతిరోజు చేస్తున్నటువంటి కుంకుమార్చన. ఈ అమ్మ అయితే అసలు వచ్చిందా, వేరే వాళ్ళకి పంపించాలని చెప్పేసి ఆర్డర్ పెట్టానమ్మని, కానీ మా ఇంటికి వచ్చిన తర్వాత వెళ్ళనంటే వెళ్ళనని మారాం చేసింది. అందుకే మా ఇంట్లోనే పెట్టుకున్నాను అమ్మని.
ఇప్పుడు ఇంకా పూజ అయిపోయింది, పాలు తాగేసేసి కర్నూలుకి బయలుదేరాలి. నాలుగు రోజులు అవుతుంది కదా కర్నూలుకి వెళ్ళక, సో కాబట్టి కర్నూలుకి అయితే పోదాం. వర్కులు జరుగుతున్నాయి అక్కడ, మగ్గం వర్కులు. అట్లనే మా తెలిసిన వాళ్ళు ఎల్లమ్మని చేస్తున్నారు, వీలైతే ఎల్లమ్మ దగ్గర కూడా వెళ్ళి రావాలి. కాబట్టి తొందరగా వెళ్ళిపోదాం, ఓకేనా? పాలు తాగుదాం. ఈరోజు కాఫీ లేదు, ఈ మధ్య కాఫీ తాగట్లేదు, వేడి ఎక్కువ అయిపోతుంది అందుకని చెప్పేసి కాఫీ తాగట్లేదు, పాలు తాగుతున్నాను అనమాట. అంటే పాలు కూడా రెగ్యులర్గా తాగను, రెండు రోజులకు ఒకసారి అట్లా తాగుతాను తాగాలనిపిస్తే. ఈరోజు టిఫిన్ తిన్నాను అనమాట, అందుకని చెప్పేసి పాలు తాగుతున్నాను. టిఫిన్ తిన్నానంటే పాలు కూడా స్కిప్ చేసేస్తాను అనమాట. కాగబెట్టి పెట్టేశాను ఆల్రెడీ. జాకుకు కూడా పాలు బ్రెడ్ పెట్టాలి. ఇది వచ్చేసి అమ్మకు పెట్టినటువంటి పానకం అండి. రోజు పెడతానమాట అమ్మకి పానకం ఖచ్చితంగా. ఇక్కడ ఉంది చూడండి, చిన్న గ్లాస్లో పెడతానమాట.
పానకం ఖచ్చితంగా పెడతా రోజు. ఆ పానకం నేనే తాగుతాను అనమాట. పొద్దున సాయంత్రం పానకం పెడతాను, మంచినీళ్ళు పెడతాను, బెల్లం పెడతాను. ఏవైనా పండ్లు ఉన్నాయంటే పండ్లు పెడతాను అమ్మకి. పండ్లు లేవు అంటే కనుక బెల్లం ఖచ్చితంగా పెడతాను అనమాట. సో ఇవి పెడతాను అమ్మకి, రోజు పెట్టే నైవేద్యం ఇదే. ఇంకా పండగలప్పుడు తెలుసు కదా, మామూలుగా మనం ఏదైతే వంటలు చేస్తామో అవి పెడతాం.
ఈ క్యాలెండర్ వచ్చేసి శ్రీశైలంలో తీసుకొచ్చానండి. శ్రీశైలం మల్లికార్జున భ్రమరాంబిక అమ్మవార్లది రియల్ ఫోటో అన్నమాట. మనకు సేమ్ ఇక్కడ ఈ ఫోటోలో ఎలా ఉన్నారో రియల్గా అలాగే ఉంటారు. అందుకని చెప్పేసి ఈ ఫోటో తెచ్చుకున్నాను. ఈ క్యాలెండర్ ఎందుకంటే ఇది కర్నూలు షాప్లోకి తీసుకెళ్దామని చెప్పేసి తెచ్చుకున్నాను, అక్కడ అమ్మ లేదు. అలాగే ఇది వచ్చేసి నువ్వులది అనమాట, ఖర్జూరతో నువ్వుల లడ్డు. అండ్ ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్స్ లైన్ డేట్స్ అనమాట. సో ఎప్పుడైనా మనకి ఇది మార్నింగ్ టైంలో ఒకటి తిన్నా కూడా, టిఫిన్ తినకున్నా కూడా మనకి హెల్త్కి బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. సో నేను ఒకటి కూడా తినలేను, ఇట్లా సగం సగం తింటాను అనమాట. ఒకటి తింటే కూడా ఎగటి కొడుతుంది, మొత్తం స్వీట్గా ఉంటుంది కాబట్టి. ఈరోజు నాకు ఫంక్షన్ ఉందని చెప్పేసి అన్నాను కదా, అందుకని చెప్పేసి తొందరగా వెళ్తున్నాను ఈరోజు. అలాగే హాస్పిటల్కి వెళ్ళేది కూడా ఉంది, కొంచెం నాన్నకు హెల్త్ బాగాలేదు, తనను హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళాలి. సో షాప్కి అయితే వచ్చేసాను, వచ్చి దీపం వెలిగించేసాను కన్నయ్య దగ్గర. సో ఈ బ్లౌజెస్ అన్నీ కూడా స్టిచ్చింగ్ అయితే అయిపోయాయి, ఇంకా కస్టమర్కి ఇవ్వాలి. ఇవన్నీ కూడా నేను ఇంకా క్లియర్గా మీకు ఒక వీడియో అయితే చేసి పెడతాను ఖచ్చితంగా. ప్రజెంట్ అయితే ఇవన్నీ కూడా హ్యాంగర్కి తగిలించి పెట్టారనమాట. ఇక్కడ కర్నూలు షాప్లో స్టిచ్చింగ్ అయిపోయినవన్నీ కూడా ఇలా ఈ బ్లౌజ్కి వచ్చేసి కింద ఇంకా కొంచెం అవి కుట్టాలండి హ్యాంగింగ్స్ టైప్లో. అంతా వర్క్ అయిపోయిన తర్వాత చూపిస్తాను నేను మీకు. సో భలే బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయి ఇక్కడ తగిలించి అంటే చాలా బాగున్నాయి, అందుకని చెప్పేసి మీకు చూపిస్తున్నాను అనమాట. అలాగే ఈరోజు వచ్చేసి మన షాప్లో వర్క్ ఏం జరుగుతుంది అన్నది కూడా నేను మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇంకొక వర్క్ వేస్తున్నాడండి వర్కరు, చాలా అంటే చాలా బాగుంది వర్క్ అయితే, సూపర్గా ఉంది. ఆ వర్క్ కూడా చూపిస్తాను చూడండి. అండ్ ఆ వర్క్ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. ఇది వచ్చేసి వర్క్ హ్యాండ్స్కి మనకి కంకణం టైప్లో వస్తుంది అనమాట, అదేమంటారు వంకి టైప్లో వస్తుంది, చాలా బాగుంటుంది. కింద హ్యాంగింగ్స్ వస్తాయి. మొత్తం కంప్లీట్గా అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ అయిన తర్వాత చూపిస్తాను. ఇదండి ఈరోజు వీడియో. మరో మరో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్ అండి. Thank you very much. Thank you so much. Bye bye.